Hi hello welcome to Bhavyasri entertainment vlogs. చాలా రోజులైంది కదా వీడియో పోస్ట్ చేయక. ఈరోజు అయితే మా ఫ్యామిలీ వాళ్ళందరం కలిసి మేము సినిమాకైతే వచ్చేసాము. మేము ఇప్పుడైతే సినిమా హాల్లోకి అయితే ఎంటర్ అయిపోతున్నాము. ఇంకా మా ఫ్యామిలీ వాళ్ళు రావాల్సింది టైం ఉందనేసి మేము ఇక్కడ బయట కూర్చొని వెయిట్ చేస్తున్నాం అనమాట. ఇంకా మేమైతే లోపలికి వెళ్ళిపోయాము. అక్కడ లొకేషన్ బాగుందనేసి మేము కూడా అయితే పిక్స్ తీసుకున్నాం అనమాట కొన్ని. ఇంకా చాలా మందిలో లొకేషన్ బాగుందంటే పిక్స్ తీసుకుంటారు కదా, మేము కూడా ఆ జాబితాలోకి చెందిన వాళ్ళమే అండి. మీలో ఎంతమంది ఇలా లొకేషన్స్ బాగుంటే పిక్స్ తీసుకుంటారో నాకు కింద కామెంట్ చేయండి. మేమంతా ఇంకా పిక్స్ తీసుకొని సినిమా థియేటర్లోకి అయితే ఎంటర్ అయిపోయాము. సినిమా అయితే స్టార్ట్ అవుతుందన్నమాట. ఇంకా ఫిలిం చూసేసి మేమందరం బయటకు వచ్చాము. ఇదంతా మా ఫ్యామిలీ అనమాట. మరి అందరు ఇలా కలిసినప్పుడు మనకైతే మెమరీ లాగా ఉండాలి కదండి, అందుకనే మేమైతే వీడియోస్ పిక్స్ అయితే తీసుకుంటున్నాము. ఇలా అందరం హ్యాపీగా ఫిలిం అయితే చూసేసాము. ఇంకా తర్వాత షాపింగ్కి అయితే వచ్చేసామన్నమాట. ఇది జీవీ మాల్ అనమాట కర్నూలులో. ఇక్కడ షాపింగ్ చేయడానికి అయితే వచ్చేసాము. చూడండి షాపింగ్ మాల్లో మా పాపకైతే డ్రెస్ తీసుకోవాలనేసి అయితే వచ్చేసాము. ఇక్కడ ఒక్క షాప్కి వెళ్ళి డ్రెస్ తీసుకోవడం సెలెక్ట్ చేసుకోవడం అయితే మ్యాక్సిమం మేమైతే చెయ్యము, ఎందుకంటే నాలుగైదు షాపులు తిరిగి ఏది బాగుందంటే అక్కడ సెలెక్ట్ చేసుకొని తీసుకుంటాము. అట్లా మీలో ఎంతమంది ట్రై చేస్తారు? మేమైతే ఖచ్చితంగా ఫోర్ ఫైవ్ షాప్స్ అయితే తిరుగుతాము. చూడండి షాపింగ్ షాపింగ్ మాల్ అయితే చాలా బాగుంది, కానీ డ్రెస్ క్వాలిటీస్ అయితే బాగుంటుంది.
మొత్తము.
షాపింగ్ కూడా కంప్లీట్ చేసేసుకున్నాము. ఇంకా ఫుడ్ అయితే తినాలి కదా, లంచ్ టైం అనమాట. అందుకని మేమైతే హోటల్కి వచ్చేసాము ఇక్కడ. ఇంకా హోటల్కి వచ్చేసి వెయిట్ చేస్తున్నాము. ఆర్డర్ రావడానికి అయితే చాలా టైం పట్టింది మాకైతే, అందుకని ఇక్కడైతే నేను హోటల్ని అయితే వీడియో తీస్తున్నాను అనమాట.
యాక్చువల్గా
వీకెండ్స్లో వెళ్తే మనమైతే వెయిట్ చేయాల్సి వస్తుంది, అది వీకెండ్ కాదు కాబట్టి మాకైతే త్వరగానే సీట్స్ అయితే దొరికాయన్నమాట. ఇంకా ఫుడ్ అయితే వచ్చేసింది, బిర్యానీ ఇక్కడైతే సర్వ్ చేస్తున్నారు. బిర్యానీ ఎగ్ అండ్ చికెన్తో సంథింగ్ ఏదో చేశారు, బట్ అదైతే అంత టేస్టీగా లేదు. బిర్యానీ అయితే ఓకే అనమాట. మ్యాక్సిమం రెస్టారెంట్కి వెళ్తే మేమైతే బిర్యానీని ప్రిఫర్ చేస్తామన్నమాట, ఎందుకంటే మా పాపకు చాలా ఇష్టం బిర్యానీ అంటే, అందుకని మేమైతే బిర్యానీని ప్రిఫర్ చేస్తాము. కాస్ట్ కూడా చాలా తక్కువ అనమాట. మాకు బిల్ కూడా బిలో థౌజండ్ రూపీస్ లోపే అయిపోయింది. ఇలా ఫైనల్గా బిర్యానీతో మేము మా లంచ్ అయితే కంప్లీట్ చేసాము. ఇంకా ఫైనల్గా ఒక గోలీ సోడాతో అయితే డ్రింక్తో ఫినిష్ చేసేసామన్నమాట. ఇంకా లంచ్ అయితే కంప్లీట్ అయింది. ఇంకా హౌస్కి వచ్చేసి నైట్ ఇక్కడ గేమ్ అయితే ప్లే చేస్తున్నాం అనమాట. ఏంటి అంటే చిట్స్ అనమాట, చిట్టీలాట. మీకు కూడా చాలామందికి తెలిసి ఉంటుంది. ఇలా మొత్తం ఫ్యామిలీ అంతా కలిసి మేము గేమ్ అయితే ఆడుతున్నాము. ఇలా మీలో ఎంతమంది ఆడారో నాకు కింద కామెంట్ చేయండి. ఈ ఆట ఆడినప్పుడు చాలామంది సెట్ కాకుండా కూడా సెట్ అయిందనేసి అలా కొట్టి ఆడేవాళ్ళు ఉంటారు.
గేమ్ ఆడడం కన్నా సెట్ కొట్టడంలోనే చాలామంది కాన్సన్ట్రేషన్ చేస్తారనమాట, అలాగైనా పాయింట్స్ గెలవచ్చు అని.
ఇక్కడైతే సెట్ అయితే కొట్టేసామన్నమాట. ఇంకా ప్లేసెస్ చూసుకుంటున్నాము, ఎవరు ఫస్ట్ ఎవరు సెకండ్ అని. విన్ అయితే ఎలాంటి ప్రైజెస్ అయితే ఉండవులేండి, ఏదో ఫన్ కోసం అనేసి ఇలా గేమ్ అయితే ప్లే చేసామన్నమాట. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.